మా దగ్గరకు వస్తావా? బాయ్ చెప్పు. మీ అమ్మను నన్ను అక్కడ వదిలేస్తావు, మరి అమ్మ కాడ వదిలేస్తావు. లేదండి, గేట్ ఎలాగ ఉంది కాబట్టి లోపలే ఉంటది.
అది ఆడేది కాదు. ఆడేది.
అయితే చూడు పక్కనకు వచ్చింది. ముందు చెప్పలేదు నేను. అదే హైదరాబాద్ తీసుకెళ్తా అన్నారు కదా మేరీ మేడం దగ్గర, మళ్ళీ ఇటు తీసుకెళ్తున్నారు ఏంటని అనుకుంటారు కదా. సన్నీ వస్తున్నాడు నా వెనకాల, ఒక్కదాన్ని అసలు వదిలిపెట్టడం.
రావడం అసలు నాకు చాలా నచ్చుద్ది.
సన్నీ ఇది చూడండి రోడ్లో ఉంది, అస్సలు కదలట్లేదు బుడ్డి పిల్ల. బుడ్డిగాడిని అయితే తీసుకొని వెళ్తున్నాం అండి ఏలూరు. ఒక మేడం అడిగారు, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేము. టైం వచ్చేసి 3:30 అయిపోయింది. మళ్ళీ బుడ్డిదాన్ని తీసుకొని వెళ్తున్నానండి నేను. స్టార్ట్ అయిపోయాం. కాస్త లైట్గా మబ్బట్టినట్టుంది, వర్షం రాకుండా ఉంటే బాగు. ఒక 2 గంటల్లో వెళ్ళిపోతాం. స్పీడ్గా వెళ్తే గంటన్నర, లేదంటే 2 గంటలు. ఈ కొత్త హైవేనండి. ఇక్కడ అయిపోయాం మేము ఒక 5 నిమిషాలు. బుడ్డిది మెసులుతుంది, నాకు కూడా కాలు నొప్పి వస్తుంది అని చెప్పేసి ఆగిపోయా. మీరు అనుకోవచ్చు నేను ముందు చెప్పలేదు నేను. అదే హైదరాబాద్ తీసుకెళ్తా అన్నారు కదా మేరీ మేడం దగ్గర, మళ్ళీ ఇటు తీసుకెళ్తున్నారు ఏంటని అనుకుంటారు కదా, ఏలూరు ఎందుకు తీసుకెళ్తున్నారని. అంటే అక్కడ బుడ్డిదానికి కూడా బాగాలేదు, మేడం కాస్త ఇదిగా బిజీగా ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదా, మళ్ళీ ఇక అంత దూరం వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా ఆలోచించి నేను ఇంకా ఈ మేడాన్ని అడిగితే ఈ మేడం సరే అన్నారు. లేదంటే మేరీ మేడం దగ్గరికి వెళ్ళినా మనకి ఇబ్బంది ఉండదు, ఆమె కూడా బాగానే చూసుకుంటుంది కదా పిల్లల్ని. అక్కడికి వెళ్ళినా కూడా టెన్షన్ ఉండదు, వీళ్ళకి కూడా టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం పంపించే వాళ్ళకి కూడా ఛానల్ ఉందంట. ఆ ఛానల్ కూడా నేను తర్వాత కనుక్కొని పేరు నేను మీకు మెసేజ్ చేస్తాను నేను. అది కూడా చూడండి, దాంట్లో మనకి బ్లాక్ అమ్మ కనపడుతూనే ఉంటుంది రోజు రోజైనా సరే ఆ వీడియో వదులుతారు కాబట్టి కాస్త మీరు కూడా చూసి మెసేజ్లు చేయండి మన బుడ్డిది ఎలా ఉంది ఏంటనేది. నేను అదొక అంటే మనకి రోజు రోజైనా బుడ్డిది కనపడింది కానీ ఒక కళ్ళ ముందు ఉన్నట్టే ఉంటుంది కదా అని చెప్పి వీడియో చూస్తేనే అదొక సంతోషం, అందుకోసమేననేసి అక్కడ తీసుకొని వెళ్తున్నానండి. మధ్యలో అయిపోయాం మేము. ఇది ఏ ఏ ఏ కొత్త హైవే కదా ఇది, సూరంపల్లి దాటివండి.
సోరంపల్లి దాటాం.
అంటే మనం అటు ఊళ్ళో నుంచి అలా విజయవాడ సిటీలో నుంచి లేట్ అయిపోద్ది అని చెప్పేసి మేము ఇటు నుంచి వెళ్తున్నాం. అన్ని పొలాలు ఉన్నాయి. దగ్గరికి ఇంకా 16 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు ఉన్నాయి. ఎన్ని
16 ఉంటుంది.
16 దగ్గర ఆగి స్వీట్ కార్న్ కొనుక్కున్నాం, స్వీట్ కార్న్ ఒకటి కొనుక్కున్నాం, తిందామని.
సమోసాలంట.
సమోసాలు.
సన్నీ నన్ను అడుగుతుంది వాళ్ళకి కొనమనేసి.
సరేరా.
అయ్యో జిలేబీ, జిలేబీ నేను తిన్నాను అనుకో. అటు లోపలికి వెళ్తే మొత్తం ఏలూరేనంటండి. ఊరు చివరన మేము వచ్చాం. లోపలికి వెళ్తున్నాం. ఇంకో ఆంటీ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఎవరు ఏంటనేది చూపిస్తాను మీకు. ఊళ్ళోకి అయితే వచ్చేసామండి, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామనే చెప్పింది సన్నీ. ఇది చూడండి, రోడ్లో ఉంది, అస్సలు కదలట్లేదు బుడ్డి పిల్ల. ఈ సందులో కనుక్కుంటా లోపలికి వెళ్తున్నాం. ఇంకా ఇంకా వెళ్ళాలి అనుకుంటా. పట్టుకోను అనుకోను, వచ్చేసింది నన్ను బాగానే పిల్ల. దా, మీకు అలవాటు పదండి. వచ్చేసామండి. నేను చెప్తాను, తన లోపల ఉంది. ఇక్కడైతే వాళ్ళు ఓన్లు కొంటవేనంట, రెంటే కాకపోతే. మొత్తం ఇల్లు తీసేసుకున్నారు, ఇబ్బంది ఏమి లేదు మనకి. అంటే వేరే వాళ్ళు ఉంటే కష్టం కదా. ఏంటండి?
ఆ వాడి అసలు ఆ ఛానల్లో చూసేవాళ్ళు కాదు, బయటేమో హైట్ ఉన్నట్టు కనిపిస్తుంది.
ఇంకెళ్ళైతే ఆ చూడు పక్కనకు వచ్చింది. అన్నయ్య సెకండ్ బుడ్డి, second second అదిగో చెప్పినట్టు అల్లంటిది.
Second, second, second. Good boy, very good, very good boy రా నువ్వు.
కొంచెం గద్దిచ్చినా సరే ఓరికితే అప్పటికప్పుడే జాలిగా పెట్టిద్ది మొఖం.
Good boy. Second బావ్. Sit down,
తనేనండి ఇప్పుడు తీసుకుంది మన బిడ్డ పిల్లని.
down, down, sit down.
తన ఛానల్ కూడా ఉందని చెప్పా కదా మీకు, చూపిస్తాలే ఈసారి.
ఏంటి అన్నాడే?
చూడండి ఎంత చక్కగా ఉందో.
ఏరా ఎందుకు?
అందగత్త అందగత్త అందంగా నచ్చేసింది. నువ్వు అందగత్త, నేను వెళ్ళిపోతున్నా అమ్మ, సరేనా? ఆంటీ కాడికి వెళ్ళు, వెళ్ళు ఆంటీ దగ్గర అలవాటు చేసుకోపో, వెళ్ళు.
దా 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 ఇటు.
వచ్చింది బాగానే
షేకండి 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 రా దా కూర్చో కూర్చో.
కూర్చుంటుందేమో.
యాడికి వస్తుంది?
ఏ నువ్వు ఇక్కడే, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నల్లపాములు వచ్చినాయండి, బాగా పుడుతున్నాయి. ఇదిగో వచ్చేసింది.
అలవాటు అయ్యిద్ది, తిరిగి వచ్చింది. అసలు మేము గొలుసు మేము ఇంటి దగ్గర అంటే కొంచెం కొత్త కాబట్టి మీకు అలా అనిపిస్తుంది.
నువ్వు ఇప్పుడు వేయం మరి కొంచెం అలవాటు అవ్వాలి కదా.
ఉరకటం కూడా ఉరకటం.
ఇటు దా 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 దా.
వెళ్ళిపోతున్నావు చెప్పు, బాయ్ చెప్పు. ఇక్కడే ఉండేది నువ్వు. ప్లేస్ బాగానే ఉంది, ఆడుకుంటుంది చక్కగా, ఇబ్బంది ఏమి లేదండి.
అది ఆడేది కాదు, ఆడేది కాదు, తీయడమే పరుగులు.
గేట్ అలాగ ఉంది కాబట్టి లోపలే ఉంటది. పరుగులు వెళ్ళదు, ఉరకదు.
10 సార్లు తీసుకొచ్చా. ఈ ఏరియా లాస్ట్కి వెళ్ళిపోయింది, తీసుకొచ్చా.
అవునా
ఇటు పారిపోయింది, తీసుకొచ్చా.
బిడ్డమ్మ ఇట్రా.
రైట్రా ఏయ్
ఇంకా నాకు వాళ్ళకి పద్దాక గేట్ తీయడమే పారిపోతాయి.
దైట్రా.
అంటే నేను ఈవినింగ్ టైం ముగ్గేసినప్పుడు కొంచెం గేట్ వదులుతా.
అదేలే.
పద్దాక గేట్లు వేయకూడదు ఈవినింగ్ టైం అని.
ఇల్లు అటు అంతా గేట్ వేసి ఉంచా కానీ బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి లేదండి.
చూపించాను.
అంటే పక్కన ఇల్లు లేదు కాబట్టి ఇంకా ఇబ్బంది ఉండదు, ఎవరో తిట్టేవాళ్ళు కూడా ఉంటారు.
ఈ ఇల్లు మొత్తం ఆంటీ వాళ్ళు ఉంటారు అందుకని.
వేరే ఫ్యామిలీ అనేది లేదు, ఇంక సపరేట్ తీసుకోవటం మంచిదైపోయింది మీరు. కాబట్టి ఏం ఉరికేది కూడా కాదు, మనం పిలిస్తే వచ్చింది.
మాకు ఈ పని పని చేసే పాలేరులాగా ఉంటారు కదా
మీరు కూర్చొని ఎక్కడెక్కడ ఆట ఆడియొచ్చు.
ఆ.
కాకపోతే బళ్ళు వచ్చినప్పుడే రానీయకుండా ఉంటే అదేలే.
యూజువల్గా. బళ్ళు అంత రావు. సో
దమ్మా ఏమంకా కూడా కావాల్సింది అదే, తిరగటానికి ప్లేస్ ఎక్కువ. ఇంక లోపలికి వెళ్ళి బాయ్ చెప్పు. ఇటు బుడ్డే అన్నకాడికి వెళ్తున్న అవసరం లేదండి అసలు.
చేయించదు.
కేతి అలా మేము వెళ్తున్నామని మా దగ్గరకు వస్తావా?
అంటే మీరు వెళ్తారు కదా.
బాయ్ చెప్పు. మీ అమ్మ నువ్వు నన్ను అక్కడ వదిలేస్తావు, మరి అమ్మ కాడ వదిలేస్తావు.
ఎంత పిచ్చా ఆంటీకి.
నువ్వు ప్రశాంతంగా ఉండు ఇక్కడ, సరేనా?
ఉమ్.
ఇబ్బంది ఏం లేదు, అంతే.
నువ్వు కూర్చున్నా అది కూర్చుంది.
ఏం లేదండి, ఎక్కడ వదలకోకుండా చూసుకుంటే చాలు.
మా తమ్ముడు వాళ్ళు కూడా సేమ్ ఇంతే. సన్నీ మా వాళ్ళలాగే అలా మా ఇంట్లో వెళ్తారు. ఫస్ట్ నుంచి చూస్తా అంటారు, అందుకే సన్నీ.
అదేలే. ఇంకెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఎవరి పేజ్లా ఉంది?
రైస్ కూడా ఇచ్చారండి, రైస్ కూడా తీసుకున్నాం.
ఏమైనా చక్కగా మమ్మీకి సపోర్ట్ ఉండాలి. మేము నిజంగానే మీరు ఎంత ఇంట్రెస్ట్
బుడ్డి లోపలికి వెళ్ళి ఇంకా.
డిప్లొమా చేశానుగా,
మా వాళ్ళు చూపించరు కానీ సన్నీ ఎక్కడంటే అక్కడ తిప్పడం రావడం అసలు నాకు చాలా
సన్నీ వస్తాడండి నా వెనకాల. ఒక్కదాన్ని అసలు
డిప్లొమా కూడా ఇక్కడే
నచ్చుద్ది.
వదిలిపెట్టడు, ఒక్కదాన్ని అసలు వదిలిపెట్టడు వాడు.
చేసింది తేలప్రోలు.
తేలప్రోల్లోనా?
ఉమ్. హనుమాన్ జంక్షన్ దాకా ఐడియా ఉందా?
దాన్ని అయితే వదిలేసి వస్తున్నామండి. కొంచెం ఆమె మూలుగుతా ఉంది, మా దగ్గరికి రావాలని ట్రై చేస్తుంది. 2 రోజులు అలవాటు అయిపోద్దిలే ఇంక, అందుకని వదిలేసి వస్తున్నాను నేను. చూద్దాం ఎట్లుంటుందో మరి ఇక్కడ కూడా పుట్టింది. నేను లైక్ అని ఇచ్చింది ఇక్కడే కదండి, కానీ నాకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది కానీ ఫోన్ పని చేయట్లేదు వాళ్ళది. వాట్సాప్ కూడా ఎప్పుడూ ఆపేసినట్టున్నారు. ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ వస్తుంది. అందుకని అడ్రస్ అయితే అస్సలు గుర్తులేదండి నాకు, తెలియదు నైట్ కదా. పాత వాళ్ళకైతే అర్థమవుతుంది లైకా ఎవరు అనేది. ఫుల్ ట్రాఫిక్ ఉందండి. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాం కానీ ఇటు మేము విజయవాడ సిటీలోంచి వచ్చేటప్పుడు ఇంక ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ రావణపాడు రింగ్ దగ్గర. ఎప్పటికి వెళ్ళాలో ఏమో, చాలా లేట్ అయిపోయింది ఇక్కడే.